సూర్యుని చూడని, వెలుగు చూడని, వెలుగే లేదు చూడలేదు నువ్వు. తల్లి గర్భంలో నువ్వు వెలుగే చూడలేదు. నువ్వు వెలుగు చూడక చీకటిలో 9 నెలలు ఈ శిశువులు ఈ గర్భసంచిలో ఉన్నప్పుడు, ఉమ్మనీరులో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఇంకా శిశువు ఎలా ఉంటాడండి? ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది? ఏమీ కనిపించదట. ఏమీ కనిపించకపోతే ఇంకేం తెలుసు అతనికి? అది నా ప్రశ్న. ఏమీ తెలియకపోతే ఏం తెలుసు? చూస్తేనే కదా తెలుస్తుంది. ఏమీ చూడనప్పుడు ఏం తెలుస్తుంది? చీకటిలో ఏం తెలుస్తుంది? అందుకే రాశాడు చూడండి, చదువు నాన్న 4-5. ప్రసంగ
అకాల సంభవమై కంటబడకయున్న పిండము వంటి వాడనై
అకాల సంభవమై కంటబడక ఉన్న పిండము వంటి వాడనై లేకపోయి ఉందును, వెలుగు చూడని బిడ్డవలే, వెలుగు చూడని బిడ్డవలే లేకపోయి ఉందును.
లేకపోయిందును. వెలుగు చూడని బిడ్డవలె లేకపోయిందును.
వెలుగు చూడని బిడ్డని నేను, సూర్యుని చూడని బిడ్డను నేను. నువ్వు సూర్యుని చూసిన బిడ్డవు. ఎంతుంది సూర్యుడు? భూమి కంటే 13 లక్షల రెట్లు పెద్దవాడు సూర్యుడంటే, అబ్బా అంత పెద్దదానిని ఇంత కన్నుతో నువ్వు చూసావంటే గ్రేట్ కదా మరి.